రేపే మనకు చివరి కార్తీక శుక్రవారం కాబట్టి ఇంట్లో ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక 6 నుండి 7:35 లోపు ఎవరైతే ఇది ఒక్కటి వేసి దీపం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. అలానే కాకుండా వారి ఇంట్లో ఏంటంటే కనుక సిరి సంపదలకు లోటు ఉండదనమాట. అందుకే ఇది వేసి ఖచ్చితంగా ఏంటంటేనండి దీపం పెట్టుకోండి. ముఖ్యంగా రేపు ఏంటంటే ఇంకా కార్తీక మాసంలో ఇది చివరి శుక్రవారం అండి. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరుతుందనమాట. మీకు ఐశ్వర్యం ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఏది వేసి దీపం పెట్టాలి, అలానే కాకుండా శుక్రవారం మనం ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకుంటే కార్తీక శుక్రవారం అంటే పరమ పవిత్రమైనది కదా. శుక్రవారం ఎంత లేనివారైనా సరేనండి దీపం పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. దీపం సకల దేవతల యొక్క రూపంగా పరిగణిస్తారు. దీపం పెట్టడం వల్ల మన జీవితం మారుతుంది. దీపం పెట్టడం వల్ల మనకు ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. దీపం మానవుడిలో అంటే చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుందన్నమాట. అందుకే దీపానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దీపం వల్ల మన జీవితం కూడా మారిపోతుందని మనందరికీ తెలిసిందే కదండి. అందుకే దీపం మన ఇంట్లో పెట్టేటప్పుడు కొన్ని నియమాలను తప్పక ఆచరించాలన్నమాట. దీపం పెట్టడం వల్ల మన జీవితం అంటే చీకటిమయంగా ఉంటుంది కదా, ఆ చీకటిమయం నుంచి మనం వెలుతురులోకి వస్తాము. ఆ దీపం వెనక ఉండే చీకటిని ఏంటంటే తొలగించడానికి మనం దీపంలో కొన్ని వస్తువులను వేసుకోవచ్చు. మన జీవితంలో ఉండే కొన్ని నష్టాలను, కష్టాలను తొలగించుకోవడానికి కూడా దీపంలో కొన్ని పదార్థాలను వేసి వెలిగిస్తే చాలా మంచిదనమాట. ముఖ్యంగా రేపు కార్తీక అంటే శుక్రవారం రోజు సాయంత్రం అండి, సంధ్యా సమయం ఉంటుందండి. 5:45 నుంచి మొదలుకొని అంటే 7:45 లోపండి మీరు మీ ఇంట్లో ఈ దీపం పెడితే మీ ఇంట్లో కనకవర్షం కురవటం ఖాయం. ఇక మీ సంపాదన ఏంటంటే కనుక విపరీతంగా పెరుగుతుంది. మీకు అదృష్టం కూడా వరిస్తుంది. జీవితంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ తల్లి కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా అండి మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని చెప్పొచ్చు. దీపం ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టుకోండి. ముఖ్యంగా శుక్రవారం కదా, కార్తీక శుక్రవారం కాబట్టి ఉదయాన్నే లేవండి. లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక మీరు నీళ్ళల్లో కొంచెమంతా పసుపుని వేసుకొని స్నానం చేయండి, మంచిదనమాట. అలా స్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో కూడా పసుపు నీళ్ళు చల్లుకోండి. అలా చల్లుకోవటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. గుమ్మాలకు పసుపు రాసి కుంకుమలతో బొట్టు పెట్టుకొని స్త్రీలు ఏంటంటే కనుక స్నానం చేసి శుచిగా వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ గదిలో కూడా ముందుగానే దేవుడి పటాలు క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దీపం అనేది ఇలా పెట్టేసుకోండి. ఈ దీపం చాలా ప్రత్యేకమైనదనమాట. ధనం కోసం దీపం పెట్టాలనుకునేవారు తమలపాకును తీసుకుని స్వస్తి గుర్తు వేసి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను పోసేసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం పెట్టి ఆ దీపంలో ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు రూపాయి బిళ్ళను వేసి దీపం పెట్టుకోండి. శుక్రవారం రోజున రూపాయి బిళ్ళను వేసి దీపం ఎవరైతే పెడతారో వాళ్ళ యొక్క ఇంటి ధన ద్వారాలన్నీ కూడా తెచ్చుకుంటాయి. దారులు మూసుకుపోయి ఉండి సంపాదన రాక ఇబ్బంది పడే వారికి సంపాదన అంటే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే శుక్రవారం ఈ విధంగా దీపం పెట్టండి. అంటే దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుందండి. దీపం ఏంటంటే గనక మనకు వెలుగునిస్తుందండి. కాబట్టి దీపం చాలా చాలా ప్రత్యేకమైనది. కాబట్టి రేపు శుక్రవారం ఈ విధంగా దీపం పెడితే మీ ఇంటికి వచ్చే డబ్బు మార్గాలు ఉంటాయి, డబ్బు దారులు ఉంటాయండి. అవి మూసుకుపోయి ఉన్నప్పుడు మన ఇంట్లో సంపాదన అనేది పెరగదనమాట. అలా పెరగకుండా ఉన్నప్పుడు మనం ఎంత ఇబ్బంది పడిపోతామండి. ఎంత చేసుకున్నా కానీ మా ఇంటి పరంగా మాకు కలిసి రావటం లేదు, మాకు అంటే డబ్బే కనిపించటం లేదు, ఎంత సంపాదించుకున్నా అంత నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ దీపం వెలిగించటం వల్ల మీకు తప్పనిసరిగా అండి లక్ష్మీదేవిని ప్రసన్నము అంటే చేసుకోవచ్చు. ఆ తల్లి యొక్క కటాక్షాన్ని మీరు పొందొచ్చు. ఆ అమ్మవారి యొక్క ఏంటంటే కనుక కృప మీ పైన ఉండేలాగా చేసేసుకోవచ్చు. ఈ దీపం వేద పండితులు కూడా పెట్టడం జరుగుతుంది. ఈ దీపం మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈ దీపం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళను వేసి దీపం పెట్టి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసి దానం చేస్తే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక దానం చేయకపోయినా పర్వాలేదు, హుండీలో కూడా వేసుకోవచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ దీపం పెట్టండి. మీ ఇంటికి ఆదాయ మార్గాలు ఏంటంటే కనుక మీరే ఎంచుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన దీపం. ఎవరైతే శుక్రవారం సంధ్యా సమయం ఎందుకండి, ఉదయం పూట పెట్టుకోకూడదండి అంటే కనుక ఉదయం పూట లక్ష్మీదేవి అంతగా సంచరించదు. భూమిపైన ఏంటంటే కనుక శుక్రవారం సాయంత్రం తల్లి ఏంటంటే కనుక భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆ తల్లిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో, అమ్మవారిని ఏంటంటే కనుక నిష్ట నియమాలతో అంటే ఆరాధిస్తారో వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపం అనేది పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీ జీవితంలో మీరు ఎన్నో నష్టాలు కష్టాలు పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మా జీవితంలో మా కష్టాలైతే పోవట్లేదని బాధపడేవారు లవంగాన్ని వేసి దీపం పెట్టండి. లవంగాల దీపం చాలామంది పెడతారు, చాలామందికి తెలుసుంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా దీపారాధన చేయొచ్చు. అలానే మీ జీవితంలో తీరని కష్టాలున్నాయి, ఆ కష్టాలన్నీ కూడా పోవాలండి, మాకు మంచి ఫలితాలు రావాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక పాత్రను తీసుకుని అందులో ఉప్పు పోసేసి ఆ ఉప్పు మీద ఏంటంటే గనక మనము ఇలా చెప్పాలంటే గనక మనకు ఉసిరికాయ ఉంటుంది కదండి, ఉసిరికాయను పెట్టి దానిపైన అంటే ఒత్తిని పెట్టి దాన్ని దీపం అంటే వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ ఉప్పులో ఏంటంటే గనక చిటికెడు కుంకుమ, పసుపు, కొన్ని ఆవగింజలు వేసేసి ఆ దీపం ఏంటంటే గనక వెలిగించి వదిలేయండి. మీ కష్టాలు మీ బాధలు చెప్పుకుండా అవి కూడా తొలగిపోతాయి. ఈ దీపం కూడా మీకు ఏంటంటే గనక చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. మీ జీవితంలో మీ జాతకం ఏంటంటే గనక సరిగ్గా లేక బాధపడేవారు, రాహుకేతు ప్రభావాలు ఉన్నాయని బాధపడేవారు, దైవానుగ్రహం మాకు కలగనే కలగదు, మేము ఎంత చేసుకున్నా కానీ మమ్మల్ని లక్ష్మీదేవి వరించనే వరించదండి, అసలు మేము ఎంత చేసుకున్నా కానీ మాకైతే నరకం తప్పదని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా దీపం పెట్టండి. ఈ దీపం ఏంటంటే కనుక అన్ని కలిపి ఒకటేసారి పెట్టమని చెప్పట్లేదండి. మీకు ఏ అవసరం ఉంటుందో, మీకు ఏ సమస్య ఉంటుందో, ఏ బాధ ఉంటుందో ఆ విధంగా ఏంటంటే కనుక మీరు దీపం పెట్టండి. అంతేకాని మీరు ఏంటంటే కనుక అన్ని కలిపి దీపం పెట్టడం మాత్రం చెయ్యకండి. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు దీపం పెట్టుకోవాలంటే, ఇప్పుడు నాకు కష్టాలు ఉన్నాయనుకోండి, నేను లవంగాన్ని వేసి దీపం పెడతాను. నాకు డబ్బు రావట్లేదనుకోండి, నేనేంటంటే రూపాయి బిల్లను వేసి అంటే దీపం పెడతా. ఇలా పెట్టాలి, అంతేకాని అన్ని కలిపి వెయ్యకూడదనమాట. ఇంకా మీకు మీ జీవితంలో రాహుకేతు ప్రభావాలు, కుజదోషాలు, శని ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, నష్టాలు, భరించలేని సమస్యలు ఉన్నాయనుకోండి, 7 ఆవగింజలు లెక్కబెట్టుకుంటూ దీపం వెలిగించి ఆ దీపంలో ఆవగింజలు వేసి మీ సమస్య చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుంది. దీపం కొండెక్కిన తర్వాత ఏంటంటే కనుక మనం దీపంలో వేసుకున్న వస్తువులు ఏవి కూడా ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అనమాట. ఎందుకంటే అవి కూడా పవిత్రతను కలుగుంటాయి, అవి మన చెడుని తీసుకుంటాయి. కాబట్టి మన వల్ల ఇతరులకు హాని అంటే కలగకూడదు కదండి. ఎక్కడ పడితే అక్కడ తొక్కుట్లో వేయకూడదు, మళ్ళీ మనమే వాటిని తొక్కుతాం కాబట్టి ఒక చెట్టు మొదట్లో వేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇది కూడా మీకు ఏంటంటే చాలా మంచి ఫలితాలను తెచ్చిపెట్టే దీపం అని చెప్పొచ్చు. ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు దీపం పెట్టొచ్చు. చాలామంది కూడా అండి బెల్లాన్ని వేసి దీపం పెడతారు, చిటికెడు పసుపుని వేసి దీపం పెడతారు, గవ్వల్ని కూడా వేసి దీపం పెడతారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీపం పెడతారండి. మనకుండే సమస్యలను బట్టి మనం ఈ విధంగా దీపం పెట్టుకుంటే మన సమస్యల నుంచి మనం బయటపడతాము. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో కార్తీక మాసంలో రేపు చివరి శుక్రవారం కదా, ఆఖరిది. అందుకే గుమ్మం దగ్గర 2 దీపాలు వెలిగించండి. గుమ్మం దగ్గర తప్పనిసరిగా ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం అంత అత్తరు, ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి అదేంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. అలా చల్లితే ఏంటంటే కనుక దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలానే మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను ఆచరించండి. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలా ధరిస్తే మన జీవితంలో శని అనేది పెరిగిపోతుంది. అలానే కాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎప్పటికీ కలగకుండా పోతుంది. కాబట్టి శుక్రవారం నల్లటి వస్త్రాలను అవాయిడ్ చేయండి. రేపు శుక్రవారం రోజున కార్తీక శుక్రవారం కదా, ఇంట్లో ఏంటంటే కనుక వంకాయ కూరను వండకండి. వంకాయ కూరని వండితే ఏంటంటే కనుక జీవితాంతం కష్టాలైతే తప్పవు. మళ్ళీ కార్తీక శుక్రవారం వచ్చే వరకు మీకేంటంటే ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి, అసలు చెప్పుకోలేము, అలాంటి సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి సమస్యల్లో మీరు పడిపోతారు. కాబట్టి వంకాయ కూరనైతే వండి తినకండి. దీనివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది, బాధలు అంటే తలెత్తుతాయి అనమాట. వాటిని అవాయిడ్ చేయండి, నాన్ వెజ్ను కూడా తినకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు కార్తీక శుక్రవారం కదా, పరమ పవిత్రమైన రోజు. అందుకే ఈ నెంబర్ని రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీరు చూడండి. ఈ నెంబరు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. ఈ నెంబరు వల్ల ధనం రావటమే కాదు, ఐశ్వర్యం లభిస్తుంది. విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన నెంబరు. ఈ నెంబరు మనం రాసి మన దగ్గర పెట్టుకుంటే మనం అద్భుతాలను చూడొచ్చు, అద్భుతమైన ఫలితాలను అంటే మనం పొందొచ్చు. కాబట్టి ఒక తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు ఉండకూడదు. ఈ నెంబర్ ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే నెంబరు. ఈ నెంబరు ఎందరో జీవితాలను మార్చింది. కాబట్టి మీ జీవితంలో ఉండే సమస్యలు నష్టాలను తొలగించాలంటే ఈ నెంబర్ తప్పనిసరిగా రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ వల్ల మీకు 4 వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది, రుణబాధ తొలగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. మూడింతల సంపాదన మీరు పొందటానికి అలాగే కాకుండా ఆగిపోయిన సంపాదనను కూడా పెంచుకోవటానికి ఈ నెంబర్ ఉపయోగపడుతుందన్నమాట. ఈ నెంబర్ని ఏంటంటే కనుక పవిత్రమైన నెంబర్గా పరిగణిస్తారు, దైవానికి అంకితం చేయబడే నెంబర్గా పరిగణిస్తారు. విశ్వంలో న్యూమరాలజీ ప్రకారం కావచ్చు మనం చూసుకుంటే ఈ నెంబర్ చాలా శక్తివంతమైనదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా అండి ఈ నెంబర్ని రాసేసి పర్సులో పెట్టుకోవడం జరుగుతుంది. అంటే మీరు ఇక్కడ ఇది కూడా అనుకోవచ్చండి, పర్సులోనే పెట్టుకోవాలా, అనుకుంటే జేబుల్లో కూడా పెట్టుకోవచ్చు, బ్యాగుల్లో కూడా పెట్టొచ్చు, అది మన ఇష్టం. కాబట్టి ఒక తెల్లని కాగితం తీసుకుని రెడ్ పెన్ను తీసుకోండి. ఎరుపు ఏంటంటే మనకు అదృష్టంగా భావిస్తాం కాబట్టి ఎర్ర పెన్ను ఉంటుంది కదా, రెడ్ పెన్ అంటాం, అది తీసుకోండి. అది తీసేసుకొని దానిపైన 555, 888, 777 ఇలా రాయండి. అన్నీ మూడు మూడే ఉన్నాయి కదండి, మీకు డౌట్ రావచ్చు. కాకపోతే ఈ మూడు మూడు అంకెలు అంటే ఇందులో మనం గనక చూసుకుంటే ఇవి చాలా శక్తివంతమైనవి, ఇవి చాలా శక్తిని కలిగి ఉంటాయి. వీటి వల్ల మన యొక్క అంటే ఇబ్బంది తొలగిపోతుంది, మనకు ధనం అనేది రావటం ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే సంపాదనను పెంచుకోవటానికి ఒక ఎత్తు రెండెత్తులు కాదు, మూడెత్తుల సంపాదన అంటే 3 రెట్ల సంపాదన మనం పొందటానికి ఈ నెంబర్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇది చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అని చెప్పొచ్చు. అన్నీ మూడు మూడే ఉన్నాయి కదండి అని మీరు అనుకోవచ్చు. 7 ఆంజనేయ స్వామికి, 8 అంటే కనుక మనము నరసింహస్వామికి, అలానే కాకుండా 5 అంటే లక్ష్మీదేవికి, ఇలా పరిగణిస్తారనమాట నెంబర్స్లు. అంటే ఇది నిజమా అంటే కనుక మనకు అంఖ్యశాస్త్రంలో చెప్పబడుతుందండి. దీనివల్ల ఏంటంటే కనుక మంచి అయితే జరుగుతుందండి, చెడు అయితే జరగదు. మన నమ్మకం అండి, అంతే. మనం నమ్మామనుకోండి మనకు జరుగుతుందని, మనం పెట్టుకున్నామనుకోండి ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా మనం దేనికోసం చేస్తున్నాం, ఈ నెంబర్ పెట్టడం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెంబర్ పెట్టుకోవడం వల్ల మనం అద్భుతాలను చూడగలుగుతాం. ఈ నెంబర్ వల్ల మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు పోతాయి, ధనం అనేది రావటం ప్రారంభమవుతుంది. డబ్బు లేక నరకం చూసే వాళ్లకు డబ్బు రావటం అనేది కూడా జరుగుతుందని భావించుకుని పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు మంచి ఫలితాలే రావచ్చు అనమాట. అందుకే పెట్టేయండి. ఒకసారి పెడితే తీయాల్సిన అవసరం లేదు, 6 నెలల వరకు ఉంటుంది. పేపర్ చినకకుండా చూసుకోండి. పేపర్ పైన రాసే పెన్ను ఎర్రదై ఉండాలి, అదేనండి రెడ్ పెన్ అయి ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక గీతలు ఉండకూడదు. పేపర్ పైన గీతలు ఉంటే అది పనిచేయదు. వైట్ షీట్ తీసేసుకొని పరిహారం అయితే చేసేసుకోండి, ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలా అద్భుతమైన పరిహారం. కాబట్టి దీన్ని మీరేంటంటే కనుక మనస్ఫూర్తిగా ప్రయత్నించండి. అంటే పై పైన ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా కాకుండా మీరు ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా ఏంటంటే కనుక ప్రయత్నిస్తే మంచి మార్పులను అయితే మీరు చూడగలుగుతారు, మంచి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. నెంబర్స్ కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. నెంబర్స్ కూడా విశ్వంలో అత్యంత శక్తివంతమైనవి. అందుకే చాలామంది కూడా లక్కీ నెంబర్స్గా పెట్టుకుంటారు. కార్ల పైన బండ్ల పైన కూడా కొందరికి మనం గమనించుకుంటే చూస్తూ ఉంటే మనం ఏంటంటే కనుక నెంబర్స్ని చూస్తూ ఉంటాం, ఏంటి వింతగా పెట్టుకున్నారు నెంబర్స్ అనుకుంటాం కదా. ఎందుకంటే వాటి వల్ల మనకు దురదృష్టం తొలగిపోతుందండి. ఆ నెంబర్సే ఒక్కొక్కసారి మన తలరాతను సైతం మారుస్తాయి. మన జీవితంలో ఉండే కొన్ని సమస్యల్ని తీసేస్తే మనకేంటంటే జీవితాంతం సుఖాలను ఇస్తాయన్నమాట. నెంబర్ ఉన్నన్ని రోజులన్నీ కూడా అండి మీరే గమనించుకోండి, ధనం ఎలా వస్తుంది, మీకు ఎలా ఇబ్బందులు తొలగుతున్నాయి, మీరు దేనికోసం ఈ నెంబర్ రాసుకున్నారు, దేనికోసం పెట్టుకున్నారు అనేది మీ కళ్ళకు కట్టినట్టు అంతా కూడా మీకు కనిపిస్తుంది అనమాట. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే పెట్టిన తర్వాత తీయటం కానీ పడేయటం కానీ చూడటం కానీ మనము అంటే ఇలా పెట్టుకుంటాం కదా మడత పెట్టి, మళ్ళీ వెంట వెంట ఏంటంటే కనుక తీసి చూడకండి. అది ఎలా పెడతారో అలా వదిలేయండి, ఇంకా దాని గురించి మీరు పట్టించుకోకండి. దాని గురించి ఏంటంటే కనుక ఏది కూడా ఇంకా ఆలోచించకుండా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇది మాత్రం అసలు మర్చిపోకండి. శుక్రవారం ఈ విధంగా చేసేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. రేపు శుక్రవారం రోజున ఏంటంటే కనుక ఆవుకి ఇది తినిపించండి. మీకేంటంటే కనుక ఉద్యోగం లేకపోతే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యం కలుగుతుంది, అలానే సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. ఆవుకి ఇది పెట్టడం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందండి.
ఆవులో ఏంటంటే కనుక 33 మంది కోట్ల దేవతలు అంటే కొలువై ఉంటారు. 33 కోట్ల మంది దేవతలు ఆవులో నివసిస్తారు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఆవుకి ఏంటంటే కనుక వివాహం కాని వారు రేపు శుక్రవారం రోజున ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుని తాకటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవు కాళ్ళకు పాదాలకు ఏంటంటే కనుక పసుపు రాయటం, ఆవు చుట్టూ 7 లేదా 9 ప్రదక్షిణలు చేయటం. అలానే కాకుండా వివాహం జరగట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు శనగలు బెల్లం కలిపి ముద్దలాగా చేసేసి ఆవుకు తినిపించండి. రాత్రంతా కూడా శనగలు నానబెట్టొచ్చు, ఉడకబెట్టొచ్చు, అది మన ఇష్టం. అలా చేసేసిన తర్వాత అందులో కొద్దిగంత బెల్లం కలిపేసి ముద్దలాగా చేసేసి, వివాహం జరగటం లేదు, వివాహ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి మాకు ఫలించటం లేదు, కొంతమందికి ఇలా దోషాలు ఉంటాయి కదండి, వాటి వల్ల కూడా వివాహాలు జరగవండి. ఇలా ఏంటంటే కనుక మీరు ఇది తినిపించటం వల్ల ఖచ్చితంగా వివాహం కోసమే చెప్పుకొని తినిపిస్తున్నారు కాబట్టి వివాహం జరుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఉలువలు ఉంటాయి కదా, ఉలువలు బెల్లం కలిపి తినిపిస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, కోరుకున్న ఉద్యోగం తప్పనిసరిగా వస్తుంది. అలానే కాకుండా మీరు కుబేరులాగా కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కోరుకున్న ఉద్యోగం రావాలని చాలామంది కూడా తప్పిస్తారండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఉద్యోగం రావట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బొబ్బర్లు బెల్లం కలిపి గోమాతకు తినిపించండి. తినిపించేటప్పుడు ఏంటంటే కనుక మనము నుదుటి భాగాన తాకితే మంచిదండి. అలా తాకి మన సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మనము అంటే తీసుకెళ్లిన ఈ ముద్దను ఆవుకు పెడితే ఎంత మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగం రాకపోతారు కండి, రేపు శుక్రవారం పెట్టండి, ఖచ్చితంగా మీ అంటే మన శక్తి కొలది. అలానే కాకుండా మనం బొబ్బర్లు ఇలా ఎంతనైనా సరే పెట్టొచ్చు, ఒక ముద్ద కావచ్చు, ఇలా ముద్దలు చేసి పెట్టాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం కోరుకున్న ఉద్యోగం ఎటువంటిదైనా సరే మనకు అంటే ఇలా మనం కోరుకున్న దాంట్లో మనం తృప్తిగా ఉద్యోగాన్ని అయితే పొందగలుగుతామన్నమాట. 7 రోజుల్లోనే శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కావున ఏంటంటే కనుక ఆచరించండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పుకుంటే ఇక్కడ మీరు తోటకూరను తినిపించవచ్చండి, వంకాయలను పెట్టవచ్చు. చిన్న చిన్న సమస్యలను పోగొట్టుకోవటానికి మనం ఏంటంటే క్యారెట్, కీర, బంగాళదుంప, అలానే కాకుండా ఏంటంటే టమాటాలు ఇలాంటివి ఆవుకు తినిపించవచ్చు. మన పల్లెల్లో ఏంటంటే కనుక ఇంటికి ఆవులు వస్తాయండి. మన ఇంటికి ఆవులు వచ్చినా మనం ఇంటికి ఆవులు వస్తాయి కదా, మనం ఏంటంటే ఎలగొడుతూ ఉంటాం. అలా ఎలగట్టకండి. శుక్రవారం ఇంటికి ఆవులు వస్తే ఆ 33 కోట్ల మంది దేవతలు మన ఇంటి ముందుకు వచ్చినట్టు అనమాట. వాళ్ళకి ఏంటంటే కనుక నీళ్లు పెట్టడం కానీ, బియ్యం పెట్టడం కానీ, మన దగ్గర ఉండే రొట్టెని పెట్టడం కానీ ఇలాంటివి చేయండి. మీ ఇంట్లో ఏ ఉంటే అది పెట్టండి, టమాటాలు పెట్టండి, అరటి పళ్ళు ఉంటే అవి పెట్టండి, ఏ ఉంటే అవి పెట్టి ఏంటంటే కనుక పంపించండి. ఇంకా అలానే ఇంకొకటి ఏంటంటే కనుక పచ్చగడ్డి ఉంటే అది కూడా తినిపించవచ్చు అనమాట. ఇలా శుక్రవారం ఇంటికి గోమాత వస్తే ఎలగొట్టకుండా ఇలా ఆహారాన్ని పెట్టి పంపిస్తే మంచిది. శుక్రవారం రోజున ఏంటంటే కనుక ఆవును తాకిన ఆవుకు నమస్కారం చేసుకున్న మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ దరిద్రాలు పోయి మీకు సుఖాల జీవితం అనేది అనుభవిస్తారని చెప్పొచ్చు.